ముఖ్యమంత్రిగా చంద్రబాబు ప్రమాణ స్వీకార వేడుకను తిలకించేందుకు రాష్ట్రం నలుమూలల నుంచి తెలుగుదేశం కార్యకర్తలు గన్నవరానికి తరలివస్తున్నారు. అనంతపురం జిల్లా కదిరికి చెందిన తెలుగుదేశం కార్యకర్త సతీష్ సైకిల్పై కేసరపల్లికి విచ్చేసి ప్రత్యేకంగా నిలిచారు. గతంలోనూ చంద్రబాబు అరెస్టు సమయంలో సైకిల్పైనే రాజమండ్రికి వెళ్లినట్లు సతీష్ చెప్పారు. చంద్రబాబుపై అభిమానంతోనే సైకిల్పై పట్టాభిషేక వేడుకకు వచ్చినట్లు వివరించారు.
అరెస్ట్ చేసినప్పుడు నేను రాజమండ్రికి ఇట్లే పోయినాను. అప్పుడు 765 ఇంకా 400 చిల్లర ఎంత వచ్చేసినాను. ఇంకా ప్రమాణ స్వీకారము చేస్తున్నారు కాబట్టి కొత్తగా తెలుగుదేశం పార్టీ ఏర్పడింది కాబట్టి అందుకు ఇంకా ఇదంతసేపులే పోయేదని నేను వచ్చేసిన ప్రమాణ స్వీకారానికి. తెలుగుదేశం పార్టీ అంటే క్రమశిక్షణ పార్టీ, అది నమ్మకమైన పార్టీ అంటే తెలుగుదేశం పార్టీ. మొన్నటి వరకు సైకో పాలన ఉండేది, ఎక్కడ చూసినా కొట్టేది, చంపేసేది, కబ్జాలు చేసేది. ఇప్పుడు మొన్న మాట్లాడుతున్నాం ఇట, ఎందుకు మాట్లాడతానని కొట్టేది, చంపేసేది, అరెస్ట్ చేసేది, ఇట్లాంటివన్నీ సైకో జగన్ చేసినటువంటి సైకోని ఇది. తెలుగుదేశం పార్టీలో అట్లా ఉండదు, అందరికీ సమానమే. రైతాంగం, బలుకు బడిల వర్గాలకు అందరికీ సహకరించేది తెలుగుదేశం పార్టీ. మన పిల్లలకు ఉద్యోగాలు కావాలన్నా, ఏదన్నా నిరుపాధి విదేశాలకు పోయి చదువుకోవాలన్నా అది తెలుగుదేశం పార్టీతోనే సాధ్యం అని నాకు తెలుగుదేశం పార్టీ అంటే ఒక పట్టు ఉంది, గిట్టి పట్టు అన్న పట్టుదల ఉంది నాకు తెలుగుదేశం పార్టీ అంటే.